భారతీయ సినీ పరిశ్రమలో అత్యంత పారితోషికం తీసుకునే హీరోయిన్లలో రష్మిక మందన్నా ఒకరు. ఆమెను ముద్దుగా నేషనల్ క్రష్ అని పిలుచుకుంటారు ఫ్యాన్స్. అందం, అభినయంతో తనకంటూ ఓ క్రేజ్ను సొంతం చేసుకుంది. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది. ఈ క్రమంలో ఆమె పర్సనల్ విషయాలు, ఆస్తులు, ఫ్యామిలీ గురించి తెలుసుకోవడానికి నెటిజన్స్ తెగ ఆసక్తి చూపిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జన్మించిన రష్మిక తొలిసారిగా కిరిక్ పార్టీ సినిమాలో నటించింది. ఆ తర్వాత అనేక సూపర్ హిట్ చిత్రాల్లో యాక్ట్ చేసింది. ఇక కొన్ని నివేదికల ప్రకారం రష్మిక నికర ఆస్తి విలువ దాదాపు నలభై ఐదు కోట్లుంటుందట. అలాగే నెలకు అరవై లక్షల వరకు సంపాదిస్తుందట. ఈ లెక్కన ఆమె పర్ ఇయర్ ఇన్కమ్ దాదాపు ఎనిమిది కోట్లు ఉంటుందని సమాచారం. సౌత్ ఇండస్ట్రీలో ప్రస్తుతం అత్యధిక పారితోషికం తీసుకునే టాప్ పది హీరోయిన్లలో రష్మిక ఒకరు. ఒక్కో సినిమాకు దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందిమే. అలాగే దేశంలోని పలు ప్రధాన నగరాల్లో ఆమెకు సొంతంగా ఫ్లాట్స్ ఉన్నాయి. ముంబైలో దాదాపు ఎనిమిది కోట్ల విలువైన బంగ్లా ఉంది. ఇక రష్మికకు కార్లంటే చాలా ఇష్టం. ఇప్పటివరకు Range Rover Sports, Audi Q three, Mercedes Benz C class, Toyota Innova, Hyundai Creta కార్లున్నాయి. ప్రస్తుతం రష్మిక పుష్ప టూ చిత్రంలో నటిస్తోంది. ఇందులో అల్లు అర్జున్ హీరోగా నటిస్తుండగా సుకుమార్ దర్శకత్వం వహిస్తున్నారు.